తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇలాంటివి ఏమి ఉండవా సార్ రేపు పొద్దున్న ఇలాంటి పునరావృతం కాకుండా?
ఎవడు ఏంది తీసుకున్నా తాగిన తర్వాత ఏం తీసుకుంటారండి?
ఉమ్.
తాగుబోతుని చూసాక ఇంకేం తీసుకుంటారు?
ఉమ్. అవును.
ఇప్పుడు కొన్ని కొన్ని నిబంధనలు ఉన్నాయి హైవే మీద. ఆటోలు పోకూడదు, దర్జాగా వెళ్తుంటాయి సెవెన్ సీటర్ ఆటోలు, టూ వీలర్ పోకూడదు, దానికి తగినటువంటి మార్గం లేదు.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ పక్కన ఉండాలి కదా సబ్బేలు లాంటివి, అవి ఏం లేవు కదా.
ఉమ్. అవును. అవును.
మూడోది వచ్చేటప్పటికి హైవేల మీదన గేదెలు గేదెలు అట్లాంటివి పోకూడదు, చక్కగా తిరుగుతుంటాయి గేదెలు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్. అవును.
కాబట్టి వీటిని ఏం చేయలేమన్నమాట.
ఇంకా రింగ్ రోడ్ మీద పెట్టినట్టు రిస్ట్రిక్షన్స్ పెట్టాలి ఇక్కడ కూడా.
అంతే.
రింగ్ రోడ్ మీద రానివ్వరు, అక్కడైతే స్ట్రిక్ట్గా ఉంటుంది. టూ వీలర్స్ త్రీ వీలర్స్ ఇవన్నీ రానివ్వరు, ఈ వీటి మీదకి మాత్రం వచ్చేస్తాయి.
అది
ఓకే, నెక్స్ట్ మెడికల్కి సంబంధించి పీపీపీ విధానం మీద కోర్టు అయితే ఇక మీ దాన్ని ఆపలేము అని చెప్పడం ఒక రకంగా ఇంకా క్లారిటీ వచ్చేసినట్టేనా? ముప్పై రెండేళ్ళు ఎంతో చెప్పారు మొన్న చంద్రబాబు నాయుడు గారు. నిర్మాణం నిర్వహణ రెండు ఇప్పుడు పూర్తిగా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయి.
అంటే బేసిక్గా వా వాళ్ళైతే చాలా క్లియర్గా ఉన్నారు, మేము ఇట్లా చెయ్యాలి అన్నటువంటి దాంట్లోనే ఉన్నారు. మెడికల్లో పీపీపీ అనేదాన్ని సమర్థించుకునే పనిలోనే ఉన్నారు.
ఉమ్.
ఇక్కడ యోగి ఆదిత్యనాథ్ మాటను వీళ్ళు గుర్తు తెచ్చుకోవాలన్నమాట.
ఉమ్.
యోగి ఆదిత్యనాథ్ని మొన్న ఎవరో ఈ డైలాగులే మామూలుగా మధ్య మధ్యలో వేస్తుంటారు, అయోధ్యలో రామ మందిరం కాదు హాస్పిటల్ కడితే ప్రజలకు ప్రయోజనం అని నలభై ఆరు హాస్పిటల్ కట్టాను బొమ్మన్నాడు అతను.
ఉమ్. ఉమ్. ఉమ్.
సగర్వంగా చెప్పుకున్నాడు భారతదేశం.
ఉమ్.
అక్కడ పీపీపీ అంటే ఏంటో తెలుసా వాళ్ళది?
ఉమ్.
లైక్ ఇప్పుడు
ఉమ్.